ఈ నెల 12వ తేదీ మంగళవారం రోజున మాజీ సీఎం కేసీఆర్ పాల్గొనబోయే కదనభేరి సభకు karimnagar ముస్తాబైంది. karimnagar ఎస్ఆర్ఆర్ కాలేజీ మైదానంలో 1,00,000 మంది ఈ సభకు హాజరయ్యేలా నిర్వహించేందుకు చర్యలు తీసుకున్నారు. సభ విజయవంతానికి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్ని తానై దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షించారు. అయితే కదనభేరి సభను విజయవంతం చేయాలన్నారు మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మాజీ ఎంపీ వినోద్ కుమార్. కదనభేరి సభ కోసం చేపట్టిన ఏర్పాట్లపై వారు మీడియాతో మాట్లాడారు. ఈ సభకు karimnagar పార్లమెంటు నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన ప్రజలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు.
రేపు సాయంత్రం 5 గంటలకు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రేపు karimnagar నగరానికి ఎన్నికల సమావేశం సందర్భంగా, పార్లమెంటరీ ఎన్నికల సమావేశం సందర్భంగా karimnagar కథనభేరి అనే ఒక కార్యక్రమంతో ప్రజల తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల శంఖారావానికి ప్రారంభించడానికి రేపు karimnagar నగరానికి రావడం జరుగుతుంది. ఎన్నికల ప్రారంభంలో తెలంగాణ రాష్ట్రం సాధ్యం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరి చేతిలో పెట్టాలి అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఎన్నికల ప్రారంభంలో స్టార్ట్ అయింది karimnagar నగరం నుంచి. దళిత బంధు కార్యక్రమం కానివ్వండి, రైతు బంధు కార్యక్రమం కానివ్వండి, ఇలాంటి ఒక గొప్ప గొప్ప పథకాలు కూడా karimnagar నుంచి స్టార్ట్ అయిన తర్వాత సక్సెస్ఫుల్ అయిందని చెప్పి ఒక సెంటిమెంట్ మాకు. కాబట్టి అందుకే ఈరోజు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు తీసుకొని రైతులకు రైతు బంధు కార్యక్రమం పెట్టి, రైతులకు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కాళేశ్వరం జలాలతోటి భూమికి మరింత పంట పండించే కార్యక్రమాన్ని 10 సంవత్సరాలు గొప్పగా కేసీఆర్ గారు చేసిన కార్యక్రమాలన్నీ కూడా చేసిన తర్వాత ఎన్నికలు అయిన తర్వాత ఈసారి మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్షాలు అయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు కీలకం చాలా. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికలలో డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ కేంద్రంలో ఉండాలి. రేపు రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది అయితే రాష్ట్ర ప్రయోజనాలకు అండగా మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు కేంద్రంతో కొట్లాడడానికి మా కేంద్రంలో మా పార్లమెంట్లో గలం ఉండాలని చెప్పేసి, అందుకే పార్లమెంట్లో ఎక్కువ స్థానాలు కావాలని చెప్పేసి రేపు మా గౌరవ అధినేత కేసీఆర్ గారు వస్తుండ్రు. పార్లమెంట్ ఎన్నికల శంఖారావంగా భాగంగా రేపు వస్తున్నారు. కాబట్టి బోయినపల్లి వినోద్ కుమార్ గారు తెలంగాణ రాష్ట్రంలో ప్రథమంగా ఎంపీ అయినారు.
వారు అయినప్పుడు ఎంపీ అయిన తర్వాత karimnagar ఒక రూపురేఖలు మారిపోవడం, రైల్వే లైన్ కానివ్వండి, స్మార్ట్ సిటీ కానివ్వండి, హైవేస్ కానివ్వండి, ఏ కార్యక్రమం తీసుకున్నాక పార్లమెంటేరియన్గా సక్సెస్ఫుల్ అయిన వినోద్ కుమార్ గారు మళ్ళీ పార్లమెంట్లో ఉండాలని చెప్పేసి ప్రజల కోరిక ఉన్నారు. కాబట్టి ఆ రకంగా రేపు శంకా కదనభేరి, karimnagar కదనభేరితో పాటు వినోద్ కుమార్ గెలుపు కూడా ముఖ్యమే. కాబట్టి వారి యొక్క ప్రచారంలో భాగంలో కూడా ఈరోజు గౌరవ మా అధినేత కేసీఆర్ గారు రేపు రావడం జరుగుతుంది. కాబట్టి రేపు కూడా మా యొక్క కార్యక్రమాన్ని బాగా ప్రజలకు చెప్పే విధంగా మీడియా కూడా మేము ఆహ్వానిస్తూ మీ ద్వారా ప్రజలందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రేపు జరగబోయేటువంటి భారీ బహిరంగ సభ విశేషాలన్నీ కూడా ప్రస్తావించారు. కేసీఆర్ గారు రేపు సాయంకాలం karimnagar నగరంలో ఎస్ఆర్ఆర్ కళాశాల మైదానంలో మరి ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో వారి మొదటి సభ మన karimnagar నుండి ప్రారంభమవుతున్నది. పార్లమెంట్లో తెలంగాణ గొంతు అంటే బీఆర్ఎస్ ఎంపీలు, గులాబీ జెండా శ్రేణులు పార్లమెంట్లో ఉంటే ఎట్లుంటుంది, ఏ విధంగా మరి కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండ్రో, రాష్ట్రం వచ్చిన తర్వాత పలు అంశాలపై పార్లమెంట్లో మరి ఏ విధంగా మరి పోరాటం చేసి సాధించుకున్నటువంటి విషయాలన్నీ కూడా తెలంగాణ ప్రజలకు తెలుసు. నిన్నగాక మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మళ్ళీ లేఖ రాసిండ్రు, మేమేదైతే 3 నెలల కింద చెప్పినామో ఒక ఇంటరీమ్ రిపోర్ట్ తెప్పించుకోండి, ఆ ఇంటరీమ్ రిపోర్ట్తో పనులు చేయమంటే నిన్ననో మొన్ననో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి మాకు తొందరగా ఇంటరీమ్ రిపోర్ట్ ఇవ్వండి, మేము పనులు చేపడతామన్నారు. ఏమైంది? 100 రోజులు, దాదాపు 100 రోజులు అవుతుంది. 100 రోజుల పరిపాలన ఈ ఆలోచన ఎందుకు చేయలేదు కాంగ్రెస్ పార్టీ నాయకులు? రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మరి అతిరథ రథులు, మహారథులు ఇవాళ మంత్రులుగా ఉన్నారు. ఏం చేసిండ్రు వీళ్ళు అంటే, రైతు బంధు ఎప్పుడు ఇవ్వాలి? రైతుకు అవసరం ఉన్నప్పుడు ఇవ్వాలి. ఒక యూరియా బస్తా, ఒక డిఏపి బస్తా, ఒక విత్తనాలు కొనుక్కున్నప్పుడు వేయాలి. మరి రైతులకు రైతు బంధు లోపల ఇబ్బంది పెట్టిండ్రు, ఇవాళ నీళ్ళ పంపకాల లోపల ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇవన్నీ విషయాలు కూడా రేపటి బహిరంగ సభ లోపల మరి కేసీఆర్ గారు ప్రస్తావిస్తారు.